హైదరాబాద్లో మనం కలుసుకుందాం. మరి ఆయన యొక్క బరియల్ చేయడానికి సిద్ధపడ్డారు అక్కడ. మనం అందరూ కూడా వెళ్ళడానికి సిద్ధపడితే ఖచ్చితంగా మనం బయలుదేరుతాం. మీకు అడ్రస్ చెప్తాను, నేను స్క్రీన్ మీద కూడా పెడతాను. ఇక్కడ భౌతిక కాయం విజిటర్ సందర్శనార్థం 27 మార్చి 2025 10 గంటల నుంచి 4 గంటల వరకు సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ సికింద్రాబాద్ నందు ఉంచబడుతుంది. సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ సికింద్రాబాద్ మర్చిపోకండి. ఎవరైతే భౌతిక కాయం విజిటర్స్ సందర్శించాలనుకుంటున్నారో వారి కొరకు. అలాగే తదుపరి అనంతరం సమాధి కార్యక్రమం తిరుమలగిరి గ్యారిసన్ అంటే సమాధి స్థలం నందు, తిరుమలగిరి గ్యారిసన్ సమాధి స్థలం 4 గంటలకు చేస్తారు రేపు. దయతో స్క్రీన్ మీద కూడా అది పెడుతున్నాను, చూడండి. మరి సోదరి సోదరులారా, అన్నకు జరిగిన అన్యాయం మనందరికీ తెలుసు. అన్నని మరి సస్పెక్టెడ్ గానే ఉంది మర్డర్, ఇది మర్డర్ గానే పరిగణలోకి తీసుకుందాం. మరి ఇది 3 రోజుల తర్వాత రిపోర్ట్ ఇస్తామని మన పెద్దలు అందరూ అక్కడ నించున్న ఎవరు కూడా ఇంతవరకు రిపోర్ట్ ఇవ్వలేదు, సరైన ఆన్సర్ మనకు చెప్పలేదు. మరి రేపు సమాధి కార్యక్రమం అయిపోబోతుంది. మరి క్రైస్తవ సమాజం ఎలా స్పందిస్తాం? దయతో రావాల్సిన వారందరూ అక్కడికి రండి, రాలేని వారు ఖచ్చితంగా నిరసన తెలియజేయండి. ప్రతి క్రైస్తవుడు స్పందించండి. ఆయా చర్చెస్లో కానీ ఆ యొక్క పరిధిలో కానీ ఖచ్చితంగా అన్న కొరకు నిరసన చేయండి, మరి ర్యాలీ చేయండి. వీలైతే అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం మరి దిగ్విజయంగా జరిగిద్దాము. అన్న భౌతిక కాయం చివరాఖరిగా రేపు మరి ఖననం చేయబడుతుంది. దయతో అందరూ అక్కడికి చేరుకుందాం. మరొకసారి మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను, అన్నలేని లోటు తీరని లోటు, బాధతో మరొకసారి మరి హృదయ విదారంగా.